Sir one second sir, one second.
ఈరోజు రహమత్ నగర్లో భారతీయ జనతా పార్టీ మహాపాదయాత్ర భాగంగా నేను ఇక్కడ పాదయాత్ర చేస్తూ ఉన్నాను. ప్రజల్లో మంచి స్పందన ఉన్నది, మీరే చూశారు. ప్రతి ఒక్కరు కూడా కమలం పువ్వు చూపెట్టగానే థమ్స్అప్ అనేటటువంటి యొక్క రెస్పాన్స్ ఇస్తూ ఉన్నారు. జూబ్లీ హిల్స్లో భారతీయ జనతా పార్టీ తప్పకుండా గెలుస్తుందని చెప్పి నాకు పూర్తి నమ్మకం ఉన్నది. కాంగ్రెస్ నాయకులు స్వయాన ముఖ్యమంత్రి కూడా భయపడుతున్న సంగతి అందరికీ తెలిసింది. భయపడుతున్నాడు కాబట్టి కేవలం మైనారిటీ ఓట్ల కోసం ఒక మైనారిటీ మినిస్టర్ని ఎన్నికల సమయంలో చట్టపరంగా అది కరెక్ట్ అయినప్పుడు కూడా, నైతికంగా తప్పు తెలిసినప్పటికి కూడా కేవలం ఓట్ల రాజకీయాల కోసము ఇక్కడ ఉన్న కేవలం మాకు మైనార్టీ ఓట్లు వస్తే సరిపోతుంది అనే ఆలోచనతో ఈ కాంగ్రెస్ పార్టీ ఉన్నది. బెదిరించి ఒకవైపు ఓట్లు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ, రెండో వైపు డబ్బుతోని ప్రలోభించి ఓట్లు తీసుకుందామని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ. ఈ రెండు పార్టీలు కూడా భారతీయ జనతా పార్టీ యొక్క పెరుగుదలని, గెలుపుని ఆపే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ రెండు పార్టీలు ఒకటే, ఈ రెండు పార్టీ కలిసి BJPని ఓడించేటటువంటి పన్నాగం పూనుతున్నారు. జూబ్లీహిల్స్ ప్రజలు ఈరోజు గమనిస్తూ ఉన్నారు. ఇక్కడ మనము ఈ బస్తీలో ఈరోజు మీ పాదయాత్ర చేస్తుంటే మీ టీవీ కెమెరాలకు ఉన్నటువంటి లైట్లు మాకు ఈరోజు ఇక్కడ దారి చూపెడుతుంది. ఇక్కడ ఎక్కడ లైట్లు లేవు, అంధకారంలో ఉన్నది జూబ్లీ హిల్స్. అంధకారంలో జీవిస్తున్నారు జూబ్లీ హిల్స్ ప్రజలు. దయచేసి కాంగ్రెస్ పార్టీ యొక్క మోసపూరిత మాటలకు, బీఆర్ఎస్ పార్టీ గతంలో చేసిన మోసాన్ని మర్చిపోకండి. భారతీయ జనతా పార్టీని గెలిపించి మన సమాజాన్ని ఈ మైనారిటీ పాలిటిక్స్, ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ని మనం అంతం చేయాలంటే ఈ జూబ్లీ హిల్స్లో హిందువులందరూ ఏకమై ఈరోజు మజ్లిస్ పార్టీ క్యాండిడేట్గా కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చేటటువంటి వ్యక్తిని, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కేవలం సహానుభూతి కోసంతోనే గెలుస్తామని చెప్పేసి పని చేయలేదు. 3 సార్లు ఇక్కడ ఆ పార్టీ యొక్క ప్రాతినిధ్యం ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఏం పని జరగలేదు. కాబట్టి జూబ్లీ హిల్స్ ప్రజలు తప్పకుండా BJPకు ఓటేస్తారని చెప్పి నమ్ముతున్నాను. ఓటేయమని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
భారతీయ జనతా పార్టీ.